ఆయనలా సారథ్య ప్రౌఢి కలిగిన వాడు కనబడడు. ఆయనలా సారథ్యం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆ రోజులలో ఆయనతో సమానమైనటువంటి సారథ్య ప్రౌఢి కలిగినటువంటి వాడు శల్యుడు ఒక్కడే. కానీ పొగడ్తకి లొంగిపోయే బలహీనత కలిగినటువంటి శల్యుడు తాను సారథ్యం చేసిన రథి అయినటువంటి కర్ణుడి యొక్క మరణమునకు కారణమయ్యాడు. అదే కృష్ణ పరమాత్మ సారథ్యం చేస్తే లోపల ఉన్నటువంటి అర్జునుడు పరమక్షేమంగా విజయాన్ని సాధించగలిగాడు. అందుకే లోకంలో ఎక్కడైనా సరే అద్భుతమైనటువంటి సారథి, లోపల కూర్చున్న వాణ్ణి రక్షించగలిగిన రీతిలో వాహనాన్ని నడిపేవాడు అంటే మనకి మొట్టమొదట జ్ఞాపకానికి వచ్చేవాడు ఎవరు అంటే కృష్ణ పరమాత్మే జ్ఞాపకానికి వస్తాడు. అంతేకాదు, నేను అంత గొప్పగా సారథ్యం చేస్తాను అని చెప్పడానికి తత్సంబంధంగా ఆ విషయం స్ఫురణకు వచ్చేటట్టుగా ఆయన ఒక పేరు ఉంచుకున్నాడు, పార్థసారథి అని పేరు పెట్టుకున్నాడు.